నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ట్రాఫిక్ రద్దీ ఎలా ఉంటుందో ట్రాఫిక్ జామ్ల గురించి అందరికీ తెలిసిందే. స్కూల్స్ ఓపెన్గా ఉన్న టైంలో అయితే ఈ యొక్క ట్రాఫిక్ జామ్లు అనేది విపరీతంగా ఉంటాయి. దీంతో చాలా మంది ప్రవాసులే ఈ యొక్క ట్రాఫిక్ జామ్కు కారణమని నిందలు వేసేవారు కూడా ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే Public Authority for Road and Transportation తో సమన్వయంతో బస్సు ర్యాపిడ్ ట్రాన్సిట్ BRT మార్గాలను అధ్యయనం చేసి కేటాయించాలని చెప్పి వాటిని పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ నెట్వర్క్ తో అనుసంధానించాలని చెప్పి మున్సిపల్ కౌన్సిల్ సభ్యుడు ఆర్కిటెక్ట్ షరీఫా ఆల్ షల్ఫాన్ గారు ఒక ప్రతిపాదన సమర్పించారు. అలాగే కువైట్ లో మనం చూసుకుంటే బస్సుల కోసం ర్యాపిడ్ మార్గాలను, ప్రత్యేక మార్గాలను, ప్రత్యేక రోడ్లు వేయాలని చెప్పి దీనివల్ల కువైట్ లో ట్రాఫిక్ రద్దీ తగ్గుతూ ఉందని చెప్పి ఆమె ఒక ప్రతిపాదనను సమర్పించడం జరిగింది. కువైట్ లో ట్రాఫిక్ జామ్ ప్రధాన సమస్యగా ఉందని చెప్పి ఆ యొక్క ట్రాఫిక్ జామ్ లో నుంచి బయటపడాలంటే బస్సులకు ర్యాపిడ్ మార్గాలను ఏర్పాటు చేసి వాటిని పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ తో అనుసంధానం చేయాలని చెప్పి ఆమె వెల్లడించింది. ఆమె ప్రతిపాదన యొక్క వివరాల్లోకి వెళితే ఆమె మున్సిపాలిటీ చట్టంలోని ఆర్టికల్ 21ని ప్రస్తావించింది. 33/2016 నిబంధన 4లో ప్రాజెక్టులు మరియు వాటి స్థానాలను నిర్ణయించడంలో మున్సిపల్ కౌన్సిల్ పాత్రను ఆమె నిర్దేశించింది. అలాగే ఈ యొక్క BRT వ్యవస్థను అభివృద్ధి చేయడం వల్ల అనేక రవాణా మార్గాలు కలిగి ఉన్నాయని చెప్పి ఆమె వివరించారు. ప్రజా రవాణా వ్యవస్థలతో పోలిస్తే వేగవంతమైన మరియు మరింత ప్రభావవంతమైన సేవలను నిర్ధారించే ప్రత్యేక మార్గాలను ఉపయోగించడం ద్వారా భూ రవాణా సవాళ్లను ఎదుర్కోవడానికి, సమర్థవంతంగా పరిష్కరించడానికి ఇది ఖర్చుతో కూడుకున్నదైనా సరే వేగవంతమైన పరిష్కారం మరియు సమర్థ పరిష్కారాన్ని అందిస్తుందని చెప్పి ఆమె వెల్లడించింది. అలాగే కువైట్ లో మెట్రో రైలును కూడా తీసుకురావాలని చెప్పి మెట్రో రైలు ప్రాజెక్టు ఆగిపోయిన విషయం అందరికీ తెలిసిందే. ఆ యొక్క మెట్రో రైలు ప్రాజెక్టును కూడా మళ్లీ తిరిగి ప్రారంభించాలని చెప్పి ఆమె ప్రస్తావించింది. మరి బస్సుల కోసం ర్యాపిడ్ వేలను కువైట్ ప్రభుత్వం ఆమోదిస్తుందా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.